హైదరాబాద్లో బీసీ హక్కుల కోసం బీసీ బంద్ మద్దతుగా మాజీ ఎమ్మెల్యే, రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణయ్య నేతృత్వంలో దిల్‌సుఖ్‌నగర్ నుండి ముసారాంబాగ్ వరకు ముసారాంబాగ్ వరకు పాదయాత్ర జరిగింది. వందలాది బీసీ సంఘాలు, యువకులు, మహిళలు పాల్గొని బీసీలకు సరైన రాజకీయ ప్రాధాన్యం ఇవ్వాలని నినాదాలు చేశారు. ఆర్. కృష్ణయ్య బీసీ సమాజానికి సమాన హక్కులు కల్పించే వరకు పోరాటం కొనసాగిస్తామని తెలిపారు.
రాజ్యాంగబద్ధమైన హక్కు కోసం అధ్యక్షులు జాక్ చైర్మన్ are Telangana BC సంక్షేమ సంఘం పూర్తి మద్దతు ఇవ్వడానికి, అదేవిధంగా ఐక్యవేదిక, అదేవిధంగా విద్యార్థి సంఘాలు, అదేవిధంగా ప్రతి ఒక్క సంఘాలు కూడా మరి మద్దతు తెలపడానికి ఈ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ జరపడం జరిగింది. రేపు పద్దెనిమిదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం బంద్ బంద్కు ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇవాళ సుప్రీం రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు మరి పిటిషన్ దాన్ని పెండింగ్ పెడితే నాలుగు వారాలు వాయిదా వేస్తే సుప్రీం కోర్టుకి వెళ్ళడానికి వెళ్ళడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. అక్కడ కూడా తెలంగాణ హైకోర్టులోనే చూసుకోండి అని చెప్పి ఎక్కడ కూడా కొట్టేయడం జరిగింది. పాత పద్ధతిలో మాత్రం మీరు ఎలక్షన్లు జరుపుకోవచ్చు అని అంటే పాత పద్ధతిలో జరుపుకుంటే బిడ్డ ఖబర్దార్, ఒక్కొక్కరిని అడ్డంగా బొంద పెడతాం. పాత పద్ధతి మాకు అవసరం లేదు, మాకు కావాల్సింది ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగబద్ధమైన హోదాతోని కావాలి.
బంద్ అయితే స్కూల్, వ్యాపార సంస్థలు, పెట్రోల్ బంకులు, హోటళ్ళు సమస్తం బంద్ చేయాలి, ఆఫీసుల కాడికి వెళ్ళి బంద్ చేయాలని చెప్పి పిలిపిస్తున్నాం. రెండవది, చాలామంది భయపడుతున్నారు, అద్దాలు కింద పడ్డాయి. సంస్థల వాళ్ళు, పెట్రోల్ బంకులు వాళ్ళు భయపడుతున్నారు. మీరు మూసేసుకోండి నాయన, మీరు పీస్ఫుల్గా మొదలే మూసేసుకోండి, ఎవరేం చేయరు, పీస్ఫుల్గానే బంద్ చేస్తాం, మీరు భయపడకండి. మొదల మీరు దుకాణాలు బంద్ చేసుకోండి, సంస్థలు బంద్ చేసుకోండి, పెట్రోల్ బంకులు బంద్ చేసుకోండి, సినిమా టాకీసులు గతంలో బంద్ జరిపి.